ఏంటి అది?
భూచక్రం గడ్డ, భూచక్రం గడ్డ. నడుము నొప్పులని, కాలు చేతులు గుంజని, వాతములని, అరికాల మంటలు, తిమ్మిళ్ళు వేడి తీసిస్తామ్మా భూచక్ర గడ్డ.
ఏడ దొరుకుతుంది మరి ఇది?
శ్రీశైలం, శ్రీశైలం.
శ్రీశైలం నుంచి పట్టుకొచ్చినావు దీన్ని?
అక్కడనే. ఎక్కడ దొరకదు. రోజు పొద్దున్న లేదు, పొద్దున్న మొహం అనుకో తినాలి భూచక్ర గడ్డ.
ఎంత మరి అది?
చటాకి 50, అర్ధ పావు 100, పావు కేజీ 250 రూపాయలు పావు కిలో.
నీ దగ్గర ఏడుంది మరి అది?
ఆ?
తర్వాత ఏది మరి నీ దగ్గర?
నా చెయ్యక అంట తక్కువ గడ్డ పెరిగి.
శ్రీశైలం అడవుల్లో దొరుకుతుందా?
దొరుకుతుంది, ఎక్కడ దొరకదు ఇక్కడ. మీ అక్కడి నుంచి కొనుక్కొచ్చుకుంటాం, 8-9 క్వింటలు కొనుక్కుంటాం. ఇక తిని చూడు.
మీది ఎక్కడ?
మాది గన్పూర్, ములు గన్పూర్.
ములుగు గన్పురా?
ములు గన్పూర్ ఇదే. చూడు టెస్ట్.
ఇప్పుడు ఫస్ట్ తినంగానే ఏమవుతుంది?
తీసుకోమ్మా.
ఏమవుతుంది తింటే?
తింటే వాతమునని, వేడి ఉనని, కాలు చేతులు ఉనని, అరికాల మంటలు ఉంటే, తిమ్మిళ్ళు ఉంటే వేడి తీసేస్తుంది. ఒక్క మంచి పావు కిలో 5 రోజులు తినాలమ్మా, మంచిది.